పినాకపాణిని ఓడగొట్టి కైపారాముని గెలిపించుకొని ఎస్పీ రెడ్డి చేతుల్లోకి పోతాయని మున్సిపాలిటీ మోసం చేసినావు.
ఏయ్,
ఇది నిజం కాదా?
ప్రెస్ మీట్ అని కూడా చూడను.
మోహన్ రెడ్డి గారు నమస్కారం పెడతాడా. పినాకపాణి మంచి వ్యక్తిని ఓడగొట్టి కైపారాముని గెలిపించుకొని మున్సిపాలిటీని అత్తగతం పెట్టుకున్నావు.
ఏమనుకుంటున్నావు నువ్వు?
ఇది కరెక్టు. 2014లో మళ్ళా శ్రీధర్ భార్యని పెట్టించి బిందెల సుదర్శన్ దగ్గర డబ్బులు తీసుకొని మరలా సుధాకర్ రెడ్డి భార్యను, అది లేడీస్ వార్డు కాదు, అతను భార్యను పెట్టించి ఈడ శ్రీధర్ భార్యను ఓడగొట్టి ఆడ గెలిపించి ఆమెకి చైర్మన్ పదవిచ్చి ఆమె భర్తను కోఆప్షన్ నెంబర్ ఇచ్చి కాయలు కాని లెక్క ఎంబడి పెట్టి మున్సిపాలిటీని దోచుకున్నావే, ధర్మమా మోహన్ రెడ్డిది? మళ్ళా ఇప్పుడు పాపం రాజగోపాల్ రెడ్డి గారు అతని భార్య గెలిచింది, నువ్వు వాళ్లకు పోతానని చెప్పి కడుపు మంటలేసి ఒక ముస్లిం లేడీకి ఇచ్చి పగ్గాలు చేతిలో పట్టుకునేవే, ఎంత అధర్మమయ్యా నీది. ఇంకో మాట చెప్తుండా, నంద్యాల వదిలిపెట్టి మొగ్గులు కావాలా నీకు తెలియదు. ఒక మాట చెప్తాను, 1967లో మున్సిపాలిటీ ఎలక్షన్ జరిగినది. మంచి పాలగాళ్ళు, మంచి పాలగాళ్ళు, మర్యాద చిత్రం ఒక 10 మంది పేర్లు చెప్తా. మర్యాద చిదంబరపనం ఓడగొట్టింది కుంటోడు అసలు. నువ్వు తెలుదు, నువ్వు ఏడగొట్టావో మాకు తెలుదు, నేను ఇక్కడ పుట్టిన కొట్టి మాట్లాడతాడా. అట్టనే మానేశ్వర దేవాలయంలో గోపు సుబ్బయ్య మా బలిజోళ్ళ కులస్తుడు, చిన్న గౌండ ఆమద్ 25 రూపాయలు ఖర్చు అయిందయ్యా, ఆ 25 రూపాయలు ఇస్తే నేను రాజీనామా చేస్తా అన్నాడు. నీకెందుకు ఇవ్వాలరా ఎదవా, 25 రూపాయలు వేస్ట్, నా పర్సనాలిటీ చూసి నాకు ఓట్లు వేస్తాను నేను. ఓడిపోలేదా గోపు సుబ్బయ్య? తిక్కమోహన్ రెడ్డి గడ్డి పూసలు కలిసి గజమును బంధించవా పాట ఏం లేదా? నిన్ను ఓడగొట్టడానికి ప్రజలు ఓడగొడతారు, మొగోళ్ళు అవసరం లేదు. నేను మొగోళ్ళు ఆడోళ్ళ కాడ మొగోళ్ళు నిన్ను పడగొట్టికి ఓట్లు చాలు. నీ పాపం పండింది, శతహోమం ఫలితం ఎన్ఎండి ఫారూక్ దక్కుతుంది. నిన్ను ఓడగొట్టేది ఖాయం. ఎన్ఎండి ఫారూక్ ఎమ్మెల్యే ఎంత వచ్చినా ఉంటావు, నువ్వు డ్రైవర్ పంపుతావు, 500 వచ్చినాం, 200 వచ్చినాం, ఆ ఆర్డర్ ఏం సాగవు మా దగ్గర. నీ కాడికి నువ్వు రూపాయి అంటే మేము ఒక 10 పైసలు ఎక్కువ, నువ్వు 2 రూపాయలు అంటే 10 పైసలు ఎక్కువ. డబ్బులు నీ కాడ ఉండేది, మా దగ్గర లేవా? మా క్యాండిడేట్ కూడా గట్టిగా ఉన్నాడు. చించేస్తాం, చించేస్తాం. అందరికీ నమస్కారం. మాట్లాడతారు.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.